ఆగు, నాకు మూడు రాలే, నాకు మూడు రాలేదంటాను.
సరే మూడు వచ్చేలాగా మాట్లాడు.
మూడు వచ్చేలాగానే మాట్లాడతాను.
వచ్చేగా
ఈ ఇంత టెంప్ట్ చేస్తాను, ఇంకా టెంప్ట్ కాకుంటే నేనేం చేయాలి?
నేను అవ్వట్లే.
ఒక హగ్గిస్తే మూడు వచ్చిద్ది, ఒక హగ్గిస్తే మూడు వచ్చిద్ది. ఓయ్ డిలీట్ చేపి ఫస్ట్.
ఎందుకు చేస్తా డిలీట్?
నేను కొడతా కొడతా ఖచ్చితంగా.
పోతా పోతా అంటే పోలీస్ స్టేషన్ కో కొడతావు.
నీ కొట్టినా కొట్టకపోయినా పో, నీ వల్ల ఏం చేసుకో.
ఏ డిలీట్ చేపి ఫస్ట్.
చెయ్యను
చేయిది చేయిది వాడి మీద చేయిది చేయిది చెంప పగిలిపోద్ది.
ఎందుకు తీయాలి, ఎందుకు తీయాలి, ఎందుకు పగిలిద్ది?
చేయిది చేయిది
ఏ డిలీట్ చేపి.
చె చెయ్యను.
నీ వల్ల ఏం చేసుకోపో,
నన్ను రూమ్కి పిలిపించావా?
నువ్వు
నీ వల్ల ఏం చేసుకో, నీ
నువ్వే కదా పిలిపించింది రూమ్కి.
నువ్వు వెళ్ళి
వల్ల ఏం చేసుకో, బయలుదేరు.
ప్లీజ్ అన్న, రిక్వెస్ట్ చేస్తా అన్న,
నువ్వు బయలుదేరమ్మా. ఏడ ఉండే ఉంటే కొడతా నేను, వెళ్ళిపో.
ప్లీజ్ అన్న రిక్వెస్ట్ చేస్తాను.
అన్నాలు గిన్నెలు నాకు వద్దమ్మా.
నా సెల్లు నాకు ఇచ్చేసే, నా సెల్లు నాకు ఇచ్చేసి, నేను డబ్బులు కొట్టేసే కదా.
నీ సెల్లులు గిల్లులు రావు ఇంకా, అర్థమైందా? పోదమ్మా. నీ డబ్బులు నువ్వు ఇచ్చే
ఏ ఆపు కెమెరా, ఎంతసేపటి నుంచి తీసాను.
ఆపడు ఆపడు రా, పద పదంబా.
నేను రాను నా డౌన్. మీ డబ్బులు మీకు ఇచ్చేసిన, నా ఫోన్ నాకు ఇచ్చే, నేను వెళ్ళిపోతే డిలీట్ చేసేసి.
నే నీ ఫోన్ పోలీస్ స్టేషన్లో ఇచ్చేస్తా అమ్మా.
ఒక్క ఐదు నిమిషాలు మాత్రమే నేను చెప్పినట్టు ప్లీజ్. నీకు అంత సిగ్గైతే బుజ్జి, నేను లైట్ ఆఫ్ చేస్తాను కదా, ఎందుకు నువ్వు అంత ఫీల్ అవుతాను?
ఏ లైట్ ఎందుకు ఆఫ్ చేస్తున్నావు? నువ్వు లైట్ ఆఫ్ చేయడానికి పిలవలే నిన్ను.
ఏం కాదు. ఏ కూర్చో, ఎక్కడికి పద్దాక లేసి వెళ్ళిపోతాను అసలు.
నేను లైట్ ఆఫ్ చెయ్యకు. లైట్ ఎందుకు ఆఫ్ చేస్తున్నావు? మాట్లాడు, మాట్లాడేది ఉంటే లైట్ ఎందుకు ఆఫ్ చేస్తున్నావు?
దో కలుస్తావా కలవ్వా? ఒక్కటి చెప్పు, కలుస్తావా కలవ్వా?
అది తప్ప ఏమన్నా అడుగు అని చెప్తున్నా.
సరే నేను వెళ్ళిపోతాను, ఎందుకు నీతో సోది ఇందాక నుంచే లేళ్ళు, నువ్వు అసలు నన్ను పట్టించుకుంటున్నావా ఏంటి?
ఏ ఏడికి వెళ్ళిపోతావు? ఏ ఏడికి వెళ్ళిపోతావు? దా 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 సరే దా దా కూర్చో.
ఎందుకు కలుస్తావా మరి? కలుస్తావా? కలుద్దామా?
సరే దా కూర్చో కూర్చో.
దా మరి యాపిల్లాగే ఉండవు తెలుసా,
ఎట్లా కానీ పండ్లలా కనిపిస్తున్నా నా ఫేస్ ఏమైనా?
బాగానే ఉండవు, పండులాగే ఉండవు.
నేను పండ్లతో పెట్టినా ముఖం మీద అట్లా
సరేలే కానీ ఒక హగ్గి వచ్చు కదా.
హగ్గు ముద్దు ఇవన్నీ కాదు కానీ వచ్చిన పని ఏం చెప్పు ఫస్ట్.
నాకు ముద్దిస్తానంటేనే నేను ఇక్కడ కూర్చున్నా, హగ్గిచ్చి ముద్దిస్తానంటేనే, కలుద్దామంటేనే కదా కూర్చుంది.
ముద్దు హగ్గు కాదు, ఇంకా మస్తు టైం ఉంది. అవసరం కదా, తొందర వస్తా
తొందరరా, ఐదు ఐదు నిమిషాలలో రాలేదనుకో చెప్తా నీ పని.
వస్తా.
కూర్చో. ఎంత దగ్గరగా వస్తా అంటే అంత దూరం వెళ్తాయింది.
ఎంత దగ్గరకు వచ్చినా ఇట్లే ఉంటా.
హగ్గి నువ్వు పద్దాకలు మూడు మూడు కదా, హగ్గు కావాలి నాకు, హగ్ ఇచ్చేసి ఫస్ట్.
ఇయ్యను, నాకు మూడు రావట్లే.
ఎందుకు మూడు రావట్లేదు? ఇప్పుడే కదా ముద్దు పెడతా వాష్రూమ్కి వెళ్ళొచ్చాను, చెప్పు హగ్ ఇస్తానన్ను అవునా?
అవునన్నా ఇప్పుడు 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 ఇయ్యను అంటున్నా.
మరి హగ్ హగ్గి నేనైతే వెళ్ళానా?
ఎందుకు వెళ్తావు కూర్చో.
ఎందుకు వెళ్ళిపోతా?
ఆ రెండు రెండే ఉన్నాయా మాట్లాడడానికి?
ఛీ, అది అలా పట్టుకొని నాకు బాగుంది.
కూర్చో
నువ్వు అలా పట్టుకొని నన్ను టచ్ చేసావంటే నాకు బాగుంది. ఇలానే చేస్తావా? నేను వెళ్ళిపోయానా?
కొంచెం మాట్లాడదాం కొద్దిసేపు, మాట్లాడినా కొద్దిసేపు మాట్లాడదాం.
ఛీ, నువ్వేం చేయట్లా, నేను ఎందుకు ఉంటా? ఏంది మాట్లాడేది?
మాట్లాడినాకేముంది?
ఇందాకటి నుంచి చూస్తాను. ఆగు, నాకు మూడు రాలే, నాకు మూడు రాలేదంటాను.
సరే మూడు వచ్చేలాగా మాట్లాడు.
మూడు వచ్చేలాగానే మాట్లాడతాను.
వచ్చేగా
ఈ ఇంత టెంప్ట్ చేస్తాంటే ఇంకా టెంప్ట్ కాకుంటే నేనేం చేయాలి?
నేను అవ్వట్లే,
సరే మరి ఏం చేయాలి చెప్పు.
మాట్లాడు. మాటలతో మాటలతో మాటలతోనే మర్పి.
హగ్గు, హగ్గు ఫస్ట్. ఒక హగ్గిస్తే మూడు వచ్చిద్ది, ఒక హగ్గిస్తే మూడు వచ్చిద్ది. మరి
నీకు అసలు డబ్బులు ఇవ్వడమే నేను చేసిన ఫస్ట్ తప్పు.
ఎంత ఇచ్చా నాకు
ఎంత ఇచ్చినా గుర్తులేదా?
గుర్తులేదు.
గుర్తు తెచ్చుకో.
చాలాసేపు అయింది నేను వచ్చి. మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా వస్తారు కదా.
ఇప్పుడు అవన్నీ కాదు, డబ్బులు ఇస్తావా ఇయ్యవా?
ఒక్కసారి కలుద్దాం దా, నేను నీ డబ్బులు నీకు ఇచ్చేస్తా.
ఇప్పుడు నువ్వు పడుకొని డబ్బులు ఎగ్గొట్టదామని చూస్తున్నావా?
నాకు అసలు ఆలోచనే లేదు నీకు డబ్బులు ఇవ్వాలి. నువ్వు నాతో కమిటీగా, నేను నీకు డబ్బులు ఐదు ఐదు నిమిషాలలో నీకు ఫోన్పే చేస్తా.
డబ్బులు ఇచ్చేసేయి, ఇచ్చేసినాక ఏమైనా మాట్లాడు.
లేదు ఫస్ట్ కలుద్దాం దా,
అదే ఉందా నీకు? నువ్వు ప్లాన్ వేస్తున్నావేమో ఇది చేసేసి డబ్బులు ఎగ్గొడదామని.
కలుద్దాం. నేనా ఏం ప్లాన్ వేస్తా చెప్పు?
నువ్వు డబ్బులు ఇవ్వకుండా చూద్దామని చూస్తున్నావు.
నేను ఒక్కదాన్నే వచ్చా, ఎవరినైనా తీసుకొని వచ్చానా?
నువ్వు ఒక్కదానివి చాలు నా డబ్బులు ఎగ్గొట్టు నీకే.
ఆగు, ఒకవేళ నేను డబ్బులు ఎగ్గొట్టేదాన్ని అయితే నువ్వు ఫోన్ చేస్తా, నేను మీ ఇంటికి రాను కదా, డైరెక్ట్గా మా రూమ్కో లేకుంటే రూమ్కో ఓయోకో వెళ్దామనేదాన్ని.
మరి ఇచ్చేదాన్ని ఇవ్వకుండా ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు?
నాకు నీ మీద ఫీలింగ్ ఉంది, కలుద్దామని.
మరి డబ్బులు ఇచ్చినాక మాట్లాడు ఇంకేమైనా ఉంటే.
లేదు ఫస్ట్ కలుద్దాం, మళ్ళీ డబ్బులు ఇస్తా.
నాకు అవన్నిటి మీద ఇంట్రెస్ట్ లేదు.
దా కలుద్దాం దా, ఒక్కసారి కలుద్దాం.
నాకు అవన్నీ
రా, ఎందుకు అంత దూరంగా ఉంటాను?
నువ్వు ఏదో ఫిక్స్ అయ్యి వచ్చినావు ఇంటి దగ్గర నుంచి.
నేనేం దగ్గర అవ్వాలని వచ్చు నీకు? నువ్వంటే నాకు ఇష్టం రా, నీకు అది అర్థం కావట్లేదు.
నాకు ఇష్టం లేదురా నువ్వంటే, నాకు ఇష్టం లేదురా,
నాకు ఇష్టం రా నువ్వు అంటే, అర్థం చేసుకో. కలుద్దాం, ఒక్కసారి కలుద్దాం ప్లీజ్, కలుద్దాం రా. ఒక్కసారి కలుద్దాం, ఒక్కసారి కలుద్దాం, ఒక్కసారి ప్లీజ్ రా.
నాకు ఇష్టం లేదు, ఇష్టం లేదు.
అయితే నేను వెళ్ళానా?
వెళ్ళిపో, కూర్చో, చూసేస్తావు.
మా మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళు అయితే ప్రాబ్లం అవుతుంది.
మా ఇంట్లో వాళ్ళు రారు ఇప్పుడు. నేను చూసి తలుపు తీయను, చూసేస్తాం.
ఎవరు వచ్చారు? ఎవరు అన్న? ఎవరు అన్న ఎందుకు తీసుకొని వచ్చా?
మా అన్న
మీ అన్న? మీ అన్న అయితే ఎందుకు వచ్చాడు?
ఏం కావాలమ్మా అతడు నీకు?
మా బాయ్ ఫ్రెండ్. బాయ్ ఫ్రెండ్ ఎంత?
నీ ఏజ్ ఎంత? ఏజ్ ఎంత? మాస్క్ ఇంకా అవసరం లేదు, తీసిలే. అవసరం లేదులే అమ్మ, కనిపిస్తున్నావు మళ్ళీ ఎందుకు అది పెట్టుకోవడం?
నీకెందుకు?
ఇతని ఈ నీ వయసు ఎంత, ఈయన వయసు ఎంత అడిగింది చెప్పు.
నీకెందుకు?
నాకెందుక?
నీకెందుకంటాను అసలుకి?
నాకెందుకంటే బాగుంది మా బ్రదర్ అబ్బాయి చెప్తున్నాను కదా.
బ్రదరా? లవ్ చేసేటప్పుడు బ్రదర్ అని చెప్పలేదా?
ఏం లవ్ చేసేది? నీ వయసుకి ఆ వయసుకి ఏమన్నా సెట్ అయిందా?
ఎందుకు సెట్ సెట్ కాకుండా నేను
లవ్ చేస్తున్నావు అమ్మాయినే?
నేను చేస్తలే అన్న, ఆమెని బ్లాక్మెయిల్ చేస్తుంది, డబ్బులు ఇచ్చేది
మరి అని చెప్తుంది.
ఏం బ్లాక్మెయిల్ చేసా?
ఉంది.
ఎంత తీసుకున్నావు అబ్బాయి దగ్గర డబ్బులు నువ్వు?
నేనేం తీసుకోవాలా నేనేం తీసుకోవాలా నేనేం తీసుకోవాలా డబ్బులు.
నలభై వేలు తీసుకుందన్న.
ఏమి ఏం తీసుకోలేదు. అబ్బాయి చెప్తా ఉన్నాడు, తీసుకోలేదు అంటా ఉన్నావు.
అసలు నీకు తెలుసా నేను తీసుకున్నానని?
మా ఎక్కువ మాట్లాడొద్దు, నేను మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడు.
ఏం ఎక్కువ మాట్లాడతానా? నేను ఇంతే మాట్లాడతా.
ఏం మాట్లాడతావు?
అసలు నువ్వెవరు నన్ను అడిగేదానికి? రూమ్ ఏం చెప్పేది?
నేను అడిగిందే చెప్పు. రూమే మాదిది.
రూమ్ మీది కాదు, వాళ్ళ ఇల్లు.
నువ్వు ఎక్కడికి వచ్చావు? నువ్వు ఎక్కడికి వచ్చావు అసలు?
వాడే ఇంటికి రమ్మన్నాడు, వచ్చా.
వచ్చావు డబ్బులు ఇవ్వడానికి అడిగాడు వాడు.
డబ్బులు అడగడానికి కాదు, మేము రొమాన్స్ చేసుకోవడానికి రమ్మన్నా.
రొమాన్సా?
నువ్వు నన్ను అసలు క్వశ్చన్ చేసే హక్కు నీకు లేదు.
మరి ఎవరు చేయాలా?
తను రమ్మను, తను అడగమను.
ఏం అడగమను?
తను రమ్మన్నాడు, నేను వచ్చా.
వాడు మా బ్రదర్ చెప్తున్నాను కదా.
తను మీ బ్రదర్ అయితే చెప్పలేదా నీకు అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చుకోమన్నా?
వాడు అడిగిందే చెప్పు. వాడి దగ్గర అమౌంట్ తీసుకున్నావా?
తీసుకోలేదు.
నేను రమ్మనిందే నేను ఫోన్ చేసి, అర్థమైందా?
లేదు, ఆ అబ్బాయి రమ్మన్నాడు.
నీ కథ ఏందో తెలుసుకుందామనే రప్పించిన.
ఏం కథ ఏం కథ?
ఏమి ఏం కథ? డబ్బులు తీసుకుని ఎన్ని రోజులు అయింది అబ్బాయి దగ్గర?
ఏం రోజులైంది? తను నన్ను చాలాసార్లు యూజ్ చేసుకున్నాడు.
ఎన్ని రోజులు అయింది?
అదే
ఏం తీసుకున్నాడు? సాక్ష్యం చెప్పించు
తను డబ్బులు ఇచ్చినట్టు సాక్ష్యం చూపి మనం. నన్ను ఇక్కడ ఇక్కడ ఇలా ఇలా టచ్ చేసినందుకు కాదా?
నేనా?
వాడికి.
నువ్వు నా
అంటే ఇప్పుడు నీ మీద ఫీలింగ్స్ ఇచ్చిన డబ్బులు అంటావు.
అవును, ఫీలింగ్స్ తనే ఇచ్చిండు.
నువ్వైతే ఫస్ట్లో అడగల వాడిని.
నేను అడగల, తనే ఇచ్చిండు. నీకు ఏదన్నా డబ్బులు అవసరం ఉంటే అడుగు, నన్ను అడుగు, నేను ఇస్తాను.
వాడి నీ అంత డబ్బు ఎక్కువ ఉన్నాయి వాడి దగ్గర.
మరి అడుగు, నన్ను అడిగితే నేనేం చేయాలి? నా దగ్గర ప్రూఫ్ ఉంది.
చాలా తప్పు.
తను నన్ను ఇలా ఇలా టచ్ చేసాడో లేదో నాకు నాకు ప్రూఫ్ ఉంది.
ఏం ప్రూఫ్ ఉంది నీ దగ్గర?
తన్ను చూపి.
నేను అవన్నీ అడగలేనమ్మా, నీ ప్రూఫ్లు గీపులు అవన్నీ వద్దు. నీకు అబ్బాయి
ఆహా, అంటే నీ తమ్ముడిది తప్పు ఉంది కాబట్టి నువ్వు ప్రూఫ్లు వద్దు.
నేను తప్పు అంటాంలా, వాడినైనా చెప్తూ కొడతా తప్పు తెలిస్తే నేను కాదంటాంలా.
మరి నేను చూపించాను తప్పు ఉందా లేదో?
ఏం ఏం చెప్తా చూపించు.
మరి మీ రూమ్లోనే చేసింది తప్పు ఉంది, చూపిస్తే చూపిస్తే చూపి చూపిస్తే చెప్పుతా కొడతావు మరి.
ఏం చేయించాడు అదే చెప్పు. వాడిది తప్పు ఉంటే చెప్పుతో కొడతానంటాను కదా. చూపి.
మనీ నాకు లేదని ఒప్పుకుంటారా మరి ఇద్దరు?
మేమెందుకు ఒప్పుకుంటావు? డబ్బులు ఇచ్చాడు కదా, నువ్వే చెప్తున్నావు.
లేదు, మరి తప్పు
నేను ఉండు ఒక నిమిషం ఉండు. నీకు డబ్బులు ఇచ్చాడా లేదా అది చెప్పు.
ఇచ్చాడు అయితే ఏంది ఇప్పుడు ఈ లేదనే చెప్తా. ఏంది ఇప్పుడు మీ బాధ?
ఏమీ లేదనేసి అవసరానికి తీసుకున్నావు. అమౌంట్ ఇవ్వమంటే పడుకో గిడుకో అంటే ఏంది అప్పటికి అర్థము?
ఎవరు మీ తమ్ముడే అడిగిండు పండుకో, నేనేం అడగల అడగల నేను మంచిదాన్ని.
ఏం నువ్వు అడగల, నువ్వు మంచిదానివే. వాడు ఒకడే
అవును, వాడొక్కడే అడిగిండు నన్ను.
పడుకున్నాడా నీతో? పడుకున్నాడా?
నన్ను ఇక్కడ ఇక్కడ ఇలా ఇలా టచ్ చేసిండు.
టచ్ అయ్యొద్దు అయ్యొద్దమ్మా. నిన్ను ఏమన్నా చేశాడా?
వద్దంటే మీ తమ్ముడిని అడుగు.
అడిగిందే చెప్పు.
ఏంది నీకు చెప్పేది అసలు? నిన్న నువ్వు ఎవరు నన్ను అడగడానికి ఫస్ట్?
నాకు కోపం తెప్పియొద్దు, నేను మంచిగా అడుగుతున్నా.
నాకని కోపం వచ్చింది. నువ్వు నేను కానీ నువ్వు ఒక అన్నవని మంచిగా మాట్లాడుతున్నా.
నేను ఆడ మనిషి అయినా మంచిగా మాట్లాడుతున్నా. నాకు అన్నాలు గిన్నెలు వద్దులే అమ్మా, అర్థమైందా? నీలాంటి అమ్మాయి ఉంటే నేను ఇప్పుడు అయిపోతుంది నీ కథ, అర్థమైందా?
నా నీలాంటి వాళ్ళు ఉంటే నేను కానీ నా చేతిలో ఎప్పుడైతే నీతో నాకు సోదొద్దు, తనతో నాకు పని.
నాకు నీతో సోదొద్దు. వాడు అమౌంట్ వాడికి ఇచ్చి
నేను ఇయ్యను. ఏంటంటే ఇప్పుడు తన దగ్గర ఉన్న ప్రూఫ్ ఉంది నాకు ఇచ్చినట్టు ఏ చెప్తే సరిపోద్దా?
చెప్తున్నాడు కదా ఇచ్చినాడని.
నేను అతను నన్ను ఇక్కడ ఇలా టచ్ చేసాడని నేను ప్రూఫ్ చూపిస్తా, కేసు పెడతా, తీసావయ్యా వీడియో వేస్తావా, స్టేషన్లో ఇస్తా.
ఏం కేసు పెడతావు?
ఇప్పుడు తను డబ్బులు ఇచ్చినప్పుడు ప్రూఫ్ ఉందా? లేదు. నేను
నీకు చేతికి లేదా? ఇచ్చాడా లేదా?
ఇచ్చాడు అయితే ఏంటంటే ఇప్పుడు మీకు చెప్పాల్సినంత అవసరం నాకు లేదు. నేను స్టేషన్లో మాట్లాడుకుంటే ఏదన్నా ఉంటే, సార్ నన్ను ఇలా చేసిండు బలవంతంగా, ఏం చేసిండు అక్కడ పోయి నాకు వీడియో చూపించి అప్పుడు నేను చెప్పుకుంటా.
ఏం మాట్లాడతావు? ఏం చేశాడు? ఏ వీడియో?
ఏ వీడియోను చూపించానా?
ఏ వీడియో చూపించు. నేనేం చేస్తుంటే చూపించు.
చూ చూపి చూపించినాక మీరు నన్ను ఇంకా డబ్బులు అడగకూడదు.
ఇక్కడ చెప్తూ కొడతావు చూపి. నువ్వు వీడియో చూపించు.
చూపిస్తా, ఎందుకంత తొందర ఎందుకు, చూపిస్తా కదా.
ఏ ఇలాంటి ఆమెని ఎట్లా నమ్మినారు మీరు?
మోసపోయినా.
ఇచ్చి
నువ్వు మోసపోయింది.
నువ్వు నాతో మాట్లాడినట్టు మనకుండా మాట్లాడకు.
ఎవరిది సెల్ అది?
ఎవరిదైతే నీకెందుకు, నీకు ప్రూఫ్ కావాలి అవునా కాదా?
చేపించమ్మా చేపించు. నీ ప్రూఫ్ ఏదో అన్నావు కదా, చేపించు.
ఇప్పుడు ప్రూఫ్ చూపించి నాకు ఫోన్ లాక్కుంటే, ఇప్పుడు ఫోన్ లాక్కుంటే ప్రూఫ్ చూపించినాక
మాట్లాపి ప్రూఫ్ చూపించు. నేను అంతటా ఇదే కాదు, నువ్వు ప్రూఫ్ చూపించు. ఆయన ఏదో తప్పు చేశాడు అన్నావు కదా, వాడైతే అటువంటి వాడు కాదు, నువ్వు ప్రూఫ్ చూపించు.
ఫోన్ ఫోన్ తగిలితే బాగోదు, ఫోన్ తగిలితే బాగోదు చెప్తాను.
నేను తీసుకోలేమ్మా, నీ ఫోన్ అయితే నాకు టచ్ అవసరం లేదు కానీ చూపించు చూపించు.
ఉండు చూపిస్తా, ఎందుకు అంత తొందర ఎందుకు మరి?
నేను తొందరగా ఏమైనా ఉన్నదిలే, చెప్పమ్మా చూపించు.
ఇంతసేపు వచ్చి మాట్లాడేవా, తొందరపడతాను చూపించదు.
నువ్వు ఒక నీ ఏజ్ ఎంత, అబ్బాయి ఏజ్ ఎంత,
ఏస్తోనే పనా నీకు?
నువ్వు చెప్పేది అట్టే ఉంది మరి.
సరేలే చూసుకో ముందు.
ఏముందాడా?
కనపడుతుంది చూడు, బాగా కనపడుతుంది.
సౌండ్ పెట్టు,
సౌండ్ నేను పెట్టాను, స్టేషన్లో పోయినాక సౌండ్ వాళ్ళే పెట్టుకొని వాళ్ళే చూస్తారు.
పెట్టుకుంటారు మరి. దీంట్లో ఏముంది? నువ్వు తప్పు చేసినావా వాడు తప్పు చేసినాడు తెలియాలి కదా.
చూడు, నీ తమ్ముడే తప్పు చేసినట్టు ఏం చేసిండు చూడు, చూడు ఏడ చూడు, అదిగో ఇదిగో చూడు, అక్కడ ఎవడదో
ఏం చేస్తున్నాడు? కనబడతా ఉంది, నువ్వే పైన పడతా ఉన్నావు కదా. చూసినావు ఏం చేసిందో? ఏడకి తీసుకొచ్చి ఫోన్ రికార్డ్ పెట్టున్నది.
డబ్బుల కోసం అని పిలిపిస్తే ఇట్లా చేస్తుందన్న. నేను బయటికి వచ్చేలోపు ఫోన్ ఎప్పుడు లోపల పెట్టింది.
రూమ్ చూడు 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 ఎన్ని కథలు పడతాను.
కథలు పడితే పట్టినాడులే అమ్మా నువ్వు. నేను ఒకటి చెప్తానంటావా, నీ నాకు చూపించద్దులే, నువ్వు స్టేషన్లోనే చూపించుకో, నువ్వు ఎక్కడికి పోయి ఏం చేయించుకుంటో చేయించుకో, నేనేం భయపడను, అర్థమైందా?
ఇంకా నీకు మీకు అయినా చూపించాల్సిన అవసరం నాకు. సరేలే పక్కా జరగండి, మీతో మాటలేంది నాకు.
పక్కకు కాదు ఉండు, ఒక నిమిషం ఉండు, అర్థం అవుతుందా?
ఏంది ఉండేది? అయినా మీ మీరు చెప్తే వినాలా ఏంది? నేను మీరు చెప్తే వినాలా ఏంది? జరగండి అసలుకి.
ఏ
అమ్మా చెప్పేది తినమ్మా కొద్దిసేపు నువ్వు పా.
ఏ జరుగు అసలు, నువ్వు ఎందుకు తగులుతాండ్రు?
ఏ నువ్వు ఇప్పుడు దాకా చేసినట్టువేంది?
జరుగు.
మాట్లాడి వినేసి మళ్ళీ వెళ్ళు. నిన్నేం నిన్నేం బలాత్కారం చేయలేను అమ్మా, నిన్నేం చేయలే ఇక్కడ.
నేనే అయినా మీకు ఆడ బలాత్కారమా? జరుగు.
కొద్దిసేపు నేను ఇను ఇను చెప్పేది విను, మళ్ళీ కావాలంటే పో, అర్థమవుతుందా?
ఏమి వినాలి చెప్పు.
అయితే ఏం ఆ వీడియో ఎత్తుకు ఏం చేస్తావు?
ఇప్పుడే వెతవై స్టేషన్లో ఇస్తా, స్టేషన్లో ఇస్తా ఈ వీడియో ఎత్తవై జరగండి పక్క.
ఏమి ఇస్తావు? ఏమి ఇచ్చి ఏం చేస్తావు? అదే ఇచ్చి ఏం చెప్తావు అంటున్నా.
ఏం చెప్తానా, నన్ను అబ్బాయి ఇలా చేసిండు
ఆ అబ్బాయి చేసినా నువ్వు చేస్తున్నాడు దాంట్లో కళ్ళు కళ్ళు పెట్టి చూడు.
చూడు, నువ్వే చూడు కళ్ళు పెట్టి బాగా నీకు కనపడతాను.
సరే నేను చెప్తా,
నేను లేదు ఒక ఫార్టీ థౌజండ్ ఇస్తే ఈ వీడియో డిలీట్ చేస్తా, లేకుంటే ఇప్పుడే ఎత్తవై స్టేషన్లో ఇస్తా, జరగండి.
ఇద్దులే అమ్మా, నువ్వు స్టేషన్లో ఇచ్చుదువు, మేము యాభై వేలు ఇస్తాం, అన్నీ జరుగుతాయి, నువ్వు భయపడద్దులే. నీ ఫార్టీ థౌసండ్ ఇవ్వాలా?
అంతే.
ఇప్పుడు ఆల్రెడీ ఫార్టీ ఇచ్చినాడు, అది కాకుండా ఇంకా ఫార్టీ ఇవ్వాలా? నీకు ఇస్తా ఉంటాడు, లేకపోతే బ్లాక్మెయిల్ చేస్తూ ఉండు.
అవును ఫార్టీ లేదు, ఫార్టీ ఇస్తే డిలీట్ చేస్తా, లేకుంటే పోలీస్ స్టేషన్ చక్కగా ఇట్ట వెళ్ళిపోతా, చక్కగా ఇట్ట వెళ్ళిపోతా.
పోదులే అమ్మా, నువ్వు సక్కంగా పోదువు, ఎట్లన్నా పోదువు, కానీ చెప్పేది నువ్వు.
చెప్పు ఏందో ఏంది?
ఇగో అక్కడ చూడు, నువ్వు చేసేటివన్నీ మొత్తం నేను రికార్డ్ చేసిన. అక్కడ చూడు, ఎట్రా అమ్మా, నీ వల్ల ఇప్పుడు స్టేషన్కి పో, నువ్వు చేసినట్టుగా నేను రికార్డ్ చేసినాను.
ఆహా ఎందుకు
ఆ నుంచి వచ్చినప్పటి నుంచి నువ్వు చేసిన కథలన్నీ రికార్డ్ అయినాయి, అర్థమైందా?
చేసుకో, నాకేం భయమా?
నువ్వు ఇక్కడికి రావద్దు, నువ్వు దూరంగా పో, పోలీస్ స్టేషన్ పోతాం మన పోలే పో.
అన్నా డిలీట్ చేస్తావా వీడియో, లేకుంటే నే
నీ కథలు నాకు ఎక్కడొద్దమ్మా, ఇప్పుడే కదా అన్నావు, నేను పోలీస్ స్టేషన్ పోతాం అన్న, పో అమ్మా, దారిదే పో.
దారి ఇదే కాదు, ఆ వీడియో డిలీట్ చేయ ఫస్ట్.
నేను చేయను, నీ వల్ల ఏం చేసుకో. నీ బ్లాక్ మెయిల్ చేసేటి ఎంతమందిని చేసావు?
ఓయ్ డిలీట్ చేపి ఫస్ట్, నేను కొడతా కొడతా ఖచ్చితంగా.
ఎందుకు చేస్తా డిలీట్? పోతా పోతా అంటే పోలీస్ స్టేషన్ పో, కొడతావు.
నీ కొట్టినా కొట్టకపోయినా పో, నీ వల్ల ఏం చేసుకో.
ఏ డిలీట్ చేపి ఫస్ట్.
చెయ్యను
చేయిది చేయిది వాడి మీద చేయిది చేయిది, చెంప పగిలిపోద్ది, చేయిది చేయిది, నీ వల్ల ఏం చేసుకోపో,
ఎందుకు తీయాలి, ఎందుకు తీయాలి, ఎందుకు పగిలిద్ది? ఏ డిలీట్ చేపి.
చెయ్యను.
నన్ను రూమ్కి పిలిపించావా?
నువ్వు
నీ వల్ల ఏం చేసుకో.
నువ్వే కదా పిలిపించింది రూమ్కి.
నువ్వు పిలిపించి వీడియో తీపించినావు మరి.
నువ్వు కొట్టేద్దాం గమ్మండ్రా, నువ్వు ఆమె చేయొద్దు, గమ్ముండు, ఆమె వల్ల ఏం చేసుకో, నేను గమ్ముండు సైలెంట్.
నువ్వే కదా రూమ్కి నన్ను పిలిపించింది ఇక్కడికి.
పిలిపించా, నీ కథ తెలుసుకోవాలి, నేనే పిలిపించింది.
నువ్వు గమ్మనుండు, నీకు సంబంధం లేదు, నీది వాడిదని చెప్పిండు.
నాదే ఇల్లు, నేనే పిలిపించింది. రా వాడే నా తమ్ముడే వాడు చెప్తాను కదా.
మీ ఇంటికి పిలిపించి ఇలా చేసావని నేను మళ్ళీ రివర్స్ కేసు పెడతా.
చేసి పెట్టుకోపో పెట్టుకోపో.
ఏ డిలీట్ చేపి ఫస్ట్, ఫస్ట్ డిలీట్ చేపి వీడియో.
నేను చెయ్యను, నీ వల్ల ఏం చేసుకో. నేను చెయ్యను, నేను చెయ్యను, ఓడు కాదు నేను మాట్లాడేది, నేను చేయను, నేను చేయను.
ఏందో చేయవు. అయినా ఒక అమ్మాయి రూమ్లోకి వచ్చినాక వీడియోలు తీయమని అందరు చెప్పిండ్రు, ఏంది నీకు?
నువ్వు చేసింది ఏంది ఇక్కడ సంసార పని? నువ్వు నాకు తెలియకుండా వీడియో రికార్డ్ చేస్తావే.
మరి మీరు చేయలేదా?
నువ్వు వాడిని బ్లాక్మెయిల్ చేసి ఇప్పుడు ఫార్టీ థౌసండ్ అడగలా? నువ్వు చేసేది మంచివి, నువ్వు చేస్తే మంచివే, మేము చేస్తే తప్ప.
ఏ అడుగుతా నేను, బరాబర్ అడుగుతా.
నీ వల్ల ఏం చేసుకోపో, బయలుదేరు.
ఎందుకు చేస్తారు? ఒక అమ్మాయి మీద ఇలా వీడియోలు తీయడం తప్పు.
నువ్వు అమ్మాయి అంటే చెప్పుతో కొడతారు ఎవరన్నా, పో బయలుదేరు, నువ్వు బయలుదేరు, నువ్వు బయలుదేరు.
ఎవరు ఎవరు కొట్టేది? నేను బయలుదేరాను. ఫస్ట్ డిలీట్ చేయి. నేనైతే
నీ వల్ల ఏం చేసుకో, కెమెరా మీద బాగోద్దు, అర్థమైందా? పో
దో నువ్వు డిలీట్ చేస్తావా, నిన్ను కొట్టి పొమ్మంటావు ఇక్కడ.
పో, కొట్టు కొట్టు కొట్టించుకోరు గమ్మరా, కొట్టు.
ఏ డిలీట్ చేయి ఫస్ట్, డిలీట్ చేపి.
చేది చేది నీకు నీ కథ నీకు బొక్కలో వెళ్తావు, వెళ్ళిపో.
ఎందుకు నువ్వు జరుగు, నువ్వు జరుగు అసలుకి. ఎందుకు ఎందుకు జరుగు జరగండి అసలు
పో అన్న
నువ్వు వీడియో దగ్గర పోకు,
ఈ సెల్ పట్టుకోరా, సెల్ పట్టు,
వీడియో దగ్గర. ఏ జరుగు అసలు, జరుగు అసలు జరుగు.
వీడియో దగ్గర పోకు.
నువ్వు ఎందుకు పోతా?
నువ్వు బయట పో.
ప్లీజ్
నువ్వేమి చేసినా మొత్తం రికార్డ్ అవుతుంది, ఇదే చూపిస్తా.
ప్లీజ్ అన్న డిలీట్ చేయన్న, మా ఇంట్లో చూస్తే ప్రాబ్లం అవుతుంది అన్న.
అమ్మా నటనలు వద్దమ్మా, నీకు దండం పెడతా, నీకు నటన లేకుండా కాదు, నువ్వు బయలుదేరు.
ప్లీజ్ అన్న డిలీట్ చేయన్న, ప్లీజ్ డిలీట్ చేయన్న.
అన్నలొద్దు, అన్నలు వద్దమ్మా, నువ్వు బయలుదేరు.
ఎందుకన్నా
చెయ్యను చెయ్యను చెయ్యను, నువ్వు వల్ల ఏం చేసుకో, బయలుదేరు, నువ్వు బయలుదేరమ్మా.
ప్లీజ్ అన్న రిక్వెస్ట్ చేస్తా అన్న,
ఏడ ఉన్నా ఉంటే కొడతా నేను, వెళ్ళిపో.
ప్లీజ్ అన్న రిక్వెస్ట్ చేస్తాను.
అన్నాలు గిన్నెలు నాకు వద్దమ్మా, నువ్వు బయలుదేరు.
వీడియో డిలీట్ చేయ, నేను
ఎంత ఆడుకున్నావు ఇప్పుడు ఫార్టీ థౌసండ్ నా ముందరే అడిగి మళ్ళీ ఇప్పుడు వీడియో డిలీట్ చేయంటున్నావు. నీ నీ కథ అయితే ఒకటే, నా కథ అయితే ఒకటే.
ప్లీజ్ డిలీట్. నాకు తెలీదు, నా వీడియో డిలీట్ చేయి ఫస్ట్.
నువ్వు ఏడ్చుకో గీడ్చుకో ఏమన్నా చేసుకో
నేను నేను ఏదైనా సూసైడ్ చేసుకుంటా నేను చెప్తాను.
చేసుకో.
డిలీట్ చేసి
ఏ కెమెరా తీసుకో, నీ వల్ల ఏం చేసుకో, ఇచ్చేది లేదు, ప్లీజ్ లేదు, ఏం లేదమ్మా, నీ వల్ల ఏం చేసుకో.
డిలీట్ చేయన్నా ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న.
వీడియో అయితే నేను డిలీట్ చేయను, అర్థమైందా?
కావాలంటే మీ డబ్బులు మీకు కొట్టేస్తా, ఒక టూ డేస్ ఆగి.
టూ డేస్ కాదు త్రీ డేస్ కాదు, నీ వల్ల ఏం చేసుకో, నేను డబ్బులు
టూ డేస్లో మీ డబ్బులు మీకు కొట్టేస్తా, లేదంటే వన్ డే టైం ఇవ్వండి, డబ్బులు కొట్టేస్తా.
నాకు వద్దు, నాకు వద్దు, నీ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లే. ఆ డబ్బులు ఎట్ట రావు వాడికి నేను చూసుకుంటా, ఓకేనా?
లేదు ఇప్పుడే, లేదా ఇప్పుడే కొట్టేస్తా.
బయలుదేరు, వద్దొద్దు,
వీడియో డిలీట్ చేసేయండి ఫస్ట్. నెంబర్ చెప్పండి, వీడియో డిలీట్ చేయండి.
నాకు వద్దమ్మా, నువ్వు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు.
లేదు నెంబర్ చెప్పండి ఫస్ట్, నెంబర్ చెప్పండి, డబ్బులు కొడతాను.
ఎంతమందిని మోసం చేసే ఈ విధంగా
నాకు నా వీడియో డిలీట్ చేయండి.
నీ వల్ల ఏం చేసుకో, నేను టచ్ చేయను, నేను బయలుదేరు, నువ్వు బయలుదేరు వెళ్ళిపో.
లేదు నా వీడియో నాకు కావాలి, డిలీట్ చేసేయండి.
నువ్వు ఎంతమందిని మోసం చేసే ఈ విధంగా?
నేను ఎవరిని మోసం చేయలే. మీ త మీ తమ్ముడు కన్నా అలా ఇప్పించుకున్న డబ్బులు ఎవరు కాడ ఇలా చేయలే.
మరి ఇప్పుడు చేసింది ఏంది? డబ్బులు అవసరానికి తీసుకున్నావు నువ్వు, మరి ఇప్పుడు చేసేది పడుకో, డబ్బులు ఇవ్వలేదంటే
నేనేం అన్నానులే, ఇంక ఎప్పుడు ఎవరితో ఏమి ఇలా చెయ్యనులే. డబ్బులు కొట్టేస్తా, మీ డబ్బులు మీకు నెంబర్ చెప్పు. నేను ఎలా అంటే సూసైడ్ చేసుకుంటా.
నీ సైడ్లు గీసైడ్లు ఏమన్నా చేసుకో,
ఏమి నీ నెంబర్కి వేసేస్తా డబ్బులు, చూసుకో.
నువ్వు డబ్బులు వేయొద్దమ్మా, నేను ముందుగా చెప్తాను, నువ్వు డబ్బులు వేయొద్దు, ఆ డబ్బులు ఎట్ట రాకుండా ఉంటాయి నేను చూసుకుంటా.
లేదు వేసేస్తాను, లేదు వే ఇద్దో వేసేస్తాను చూడు.
నాకు వద్దమ్మా, నువ్వు ఇప్పుడు బ్లాక్మెయిల్ చేసావు కదా ఫార్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ అనేసి, నేను ఫార్టీ థౌసండ్ ఇచ్చినప్పుడే వీడియో డిలీట్ చేద్దులే, పో
లే లేదు లేదు నా
పో, అవసరం లేదని చెప్పా నీకు, నాకు అవసరం లేదు. నువ్వు
తన నెంబర్ లేదు, నా
నువ్వు డబ్బులు వేయాల్సిన అవసరం లేదమ్మా. ఆ డబ్బులు ఎట్లా రాకుంటుంటే నేను చూసుకుంటా. ఓడు కాబట్టి ఎదవా, నేను చూపిస్తా. నీ కాడి నుంచి పిండి వసూలు చేస్తా నేను, అర్థమైందా?
నాకు నాకు తెలీదు. దో నా డబ్బులు వాడి నెంబర్కి వేసేసిన.
నాకు అవసరం లే, నాకు అవసరం లేదమ్మా.
అదిగో వేసేసా. వీడియో డిలీట్ చేసేయండి.
చేయను చెప్తాను కదా.
డబ్బులు వేసేసా కదా,
పోదంబా పోదంబా. నీదంటే వీడియోది నువ్వు పెట్టావు కదా రికార్డింగ్, అది ఇది వీడియో
డిలీట్ చేస్తా అది. కానీ ముందు మీరు చేయండి ఫస్ట్.
చెయ్యి చెయ్యి, నువ్వు వీడియో డిలీట్ చెయ్యి.
చేసేసా చూడు,
చేసిన మెసేజ్ వచ్చింది నాకు అర్థమైంది, వీడియో డిలీట్ చెయ్యి.
వీడియో కానీ చేసేసా డిలీట్.
చెయ్యి, ఇంకొకటి ఉంది చూడు, వీడియో ఉంది చూడు.
ఏం లేవు చూసుకో కావాలంటే, లేవు. అన్నీ చేసేసా డిలీట్, ఏం లేవు.
వాడికి తెలకుండా వాడి రూమ్కి వచ్చి వాడి దగ్గరే పెట్టి వాడిని బ్లాక్మెయిల్ చేసి ఇంకొక ఫార్టీ థౌజండ్ కావాలి నీకు.
చేసేసా.
తప్పుగా అనిపించడం లేదు నీకు?
సారీ, ఇంకెప్పుడు ఇలా చేయ.
సారీ కాదు, పద పోలీస్ స్టేషన్ పోదాం.
నా ఫోన్ వీడియో డిలీట్ లేదు, నా వీడియో డిలీట్ చేసి నా వీడియో డిలీట్ చేసేసి నా సెల్లు నాకు ఇచ్చేసే, నా సెల్లు నాకు ఇచ్చేసి నేను డబ్బులు కొట్టేసా కదా.
పోలీస్ స్టేషన్కి పోదాం రా. రా నీ అమ్మ, నేను నేను టచ్ చేయనమ్మా. నీ సెల్లులు గిల్లులు రావు ఇంకా, అర్థమైందా? పోదాం బా. నీ డబ్బులు నువ్వు ఇచ్చ
ఏ ఆపు కెమెరా, ఎంతసేపటి నుంచి తీసాను, రాను నా డౌన్.
ఆపడు ఆపడు రా, పద పోదాం బా.
మీ డబ్బులు మీకు ఇచ్చేసిన, నా ఫోన్ నాకు ఇచ్చే, నేను వెళ్ళిపోతా.
నే నీ ఫోన్ పోలీస్ స్టేషన్లో ఇచ్చేస్తా అమ్మా.
డిలీట్ చేసేసాయి నా వీడియో డిలీట్ చేసేసి.
నీ పోలీస్ స్టేషన్ నేను ఇక్కడ ఏం టచ్ చేయను. నీ వల్ల అయితే కొట్టు, నువ్వు కొట్టు, నన్ను కొట్టు, నీ కథ నేను చూసుకుంటా. పోలీస్ స్టేషన్ పోదాం మళ్ళీ.
కొడితే ఎన్నో నిమిషాలు పట్టదు, అర్థమైందా?
మరి అబ్బా, నేను అక్కడ పోలీస్ స్టేషన్లో చెప్తురా అమ్మా మీ జీవితాల గురించి.
ఒక అమ్మాయి జీవితం ఇది.
బయలుదేరు, మాట్లాడద్దన్న.
ఎందుకు ఇలా చేస్తాను? డబ్బులు కొట్టేసా కదా.
పద అన్నప్పుడు పద, రా పద, నీ కథ అయినా చూస్తాను బా.
సరే ఎందుకు ఏదైతే అదైంది పద. ఏంది మీ డబ్బులు మీకు కొట్టేసా కదా, బాగా చూసుకుందాం రండి.
My dear Markandeya మంచి మాట చెప్తా రాసుకో.